ఐకాన్ స్టార్ alluarjun, దర్శకుడు సుకుమార్ కలయికలో రూపొందిన చిత్రం pushpa two the rule. ప్రముఖ నిర్మాణ సంస్థ Mythri movie makers association with Sukumar writings పతాకంపై తెరకెక్కిన ఈ చిత్రం డిసెంబరు ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. ఈ చిత్రం విడుదలకు ముందే పలు కొత్త రికార్డులను క్రియేట్ చేసింది. విడుదలైన తొలిరోజు నుంచే అన్ని ఏరియాల్లో కలెక్షన్స్ విషయంలో ఆల్టైమ్ రికార్డులు నెలకొల్పుతున్న pushpa two the rule box office వద్ద తన హవా కొనసాగిస్తుంది. ముఖ్యంగా వందేళ్ల హిందీ సినీ చరిత్రలో పుష్ప టూ చిత్రంతో ఐకాన్ స్టార్ alluarjun కొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు హిందీ సినీ చరిత్రలో ఏ సినిమా కలెక్ట్ చేయని విధంగా కేవలం పదిహేను రోజుల్లోనే ఆరు వందల ముప్పై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల వసూళ్లను సాధించిన తొలి భారతీయ చిత్రంగా పుష్ప టూ the rule ఆ ఘనతను దక్కించుకుంది. ఇప్పటి వరకు హైయెస్ట్ వసూళ్లను సాధించిన చిత్రంగా ఉన్న స్త్రీ టూ చిత్రం లైఫ్ టైం రన్ను కేవలం పదిహేను రోజుల్లోనే పుష్ప టూ అధిగమించడం విశేషం. దీంతో పాటు అత్యంత వేగంగా పద్నాలుగు రోజుల్లోనే పదిహేను వందలు కోట్ల రూపాయలు సాధించిన తొలి భారతీయ చిత్రంగా, కేవలం ముంబైలోనే రెండు వందలు కోట్ల రూపాయల నెట్ను వసూలు చేసిన తొలి చిత్రంగా పుష్ప టూ రికార్డు క్రియేట్ చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో హైయెస్ట్ గ్రాస్ను సాధించిన తొలి భారతీయ సినిమాగా రికార్డును నమోదు చేసింది. alluarjun తన కెరీర్లో pushpa the rise, pushpa the rule చిత్రాలతో రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ఇరవై నాలుగులో back to back highest grossers వసూలు చేసిన ఇండియన్ సినిమాల హీరోగా కూడా కొత్త రికార్డును సాధించాడు. భవిష్యత్లో pushpa two the rule long రన్లో మరిన్ని సరికొత్త రికార్డులు ఐకాన్ స్టార్ సొంతం చేసుకోబోతున్నాడని అంటున్నాయి ఇండియన్ ట్రేడ్ వర్గాలు.